స్పెక్స్ పెట్టుకోవడం చాలా మందికి ఇష్టం ఉండదు కదా, కానీ కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో పెట్టుకోవాల్సి వస్తుంది. అయితే మీకున్న ఐ విజన్ ఇంప్రూవ్ చేస్తూ సైట్ని తగ్గించుకోవడానికి చాలా రకాల యోగిక్ ప్రాక్టీసెస్ ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో చూసేద్దాం. సో స్పెషల్లీ ఐకి సంబంధించిన ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన ఐ విజన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, లేదా మనకు వచ్చిన సైట్ అనేది పెరగకుండా ఉంటుంది. సో ఫస్ట్ థింగ్ ఏం చేయాలి అంటే ఐస్ని లూబ్రికేట్ చేయడం కోసం కనురెప్పలను కంటిన్యూస్గా బ్లింక్ చేస్తూ ఉండాలి. ఇలా ఇలా ఒక వన్ మినిట్ పాటు బ్లింక్ చేసిన తర్వాత థంబ్ని తీసుకొని ఇలా మీ హ్యాండ్ డిస్టెన్స్లో ప్లేస్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మీ థంబ్ యొక్క నెయిల్ని కాన్సన్ట్రేట్ చేస్తూ చూడాలి. ఇక్కడ నుంచి నిదానంగా మీ కనురెప్పలు ఆడించకుండా థంబ్ యొక్క నెయిల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ థంబ్ని ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ మూవ్ చేస్తూ ఉండాలి. ఇలా దూరం మరియు దగ్గర ఒక నిమిషం పాటు ప్రాక్టీస్ చేసిన తర్వాత నిదానంగా మీ రైట్ థంబ్ని కాన్సన్ట్రేట్ చేస్తూ మీ చూపును మాత్రమే సైడ్ వేస్లో తీసుకెళ్ళాలి. ఇలా front and left thumb use చేసి లెఫ్ట్ సైడ్కి కూడా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. చూడండి, అబ్జర్వ్ చేయండి. ఓన్లీ నేను నా ఐబాల్స్ని మాత్రమే మూవ్ చే మూవ్ చేస్తున్నాను. హెడ్ని అస్సలు మూవ్ చేయకూడదు. ఓకే, నిదానంగా కళ్ళు మూసుకొని నెక్స్ట్ కళ్ళని పెద్దగా ఓపెన్ చేసి చూడాలి. మనకి ఎవరి మీదైనా కోపం వస్తే చాలా పెద్దగా కళ్ళు ఎర్రగా చేసి పెద్దగా చూస్తాం కదా, సో అదేవిధంగా కోపంగా చూస్తున్నట్టుగా కళ్ళు పెద్దగా ఓపెన్ చేసి చూడాలి. అండ్ టైట్గా క్లోజ్ చేయాలి. Open and squeeze tightly, open, tightly close. ఇలా కూడా ఒక నిమిషం పాటు చేసిన తర్వాత నెక్స్ట్ మీ అరచేతుల్ని బాగా రబ్ చేసుకొని వేడి పుట్టిన తర్వాత అరచేతుల్లో వచ్చిన వేడిని ఇలా మీ కళ్ళ మీద ఉంచుకోవాలి.
మీ టూ థమ్స్ని ఇలా డయాగ్నల్గా ఉంచుకొని మీ చూపుని అప్ అండ్ డౌన్ డయాగ్నల్గా మూవ్ చేస్తూ ఉండాలి. ఈ డైరెక్షన్లో అంటే right hand up, left hand down పొజిషన్లో ఒక ఫిఫ్టీ టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత హ్యాండ్స్ని చేంజ్ చేసి రైట్ హ్యాండ్ కిందికి అండ్ లెఫ్ట్ హ్యాండ్ పైకి ఉండే విధంగా చూసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా ఇలా డయాగ్నల్గా ప్రాక్టీస్ చేయాలి. ఇలా కూడా ఫిఫ్టీ టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత నిదానంగా కళ్ళు మూసుకోవాలి. ఇప్పుడు మన ఐ బాల్స్ని సర్క్యులర్గా రొటేట్ చేద్దాము. రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి ఇలా టెన్ టైమ్స్ ఒక డైరెక్షన్లో అండ్ ఆపోజిట్ డైరెక్షన్లో ఒక టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేసి నిదానంగా కళ్ళను మూసుకొని ఫైనల్గా మన రెండు అరచేతుల్ని బాగా వేడి వచ్చేంత వరకు రబ్ చేసి ఆ వేడిని మన కళ్ళ మీద ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఇలా అరచేతి గుంటల్ని కనుగుంటల పైన ఉండే విధంగా పెట్టుకొని అరచేతుల్లోని వేడి తగ్గిన తర్వాత నిదానంగా కనురెప్పలు ఆడిస్తూ ఇలా మీ అరచేతిలో చూసుకోవాలి. సో ఈ ఎక్సర్సైజెస్ అన్నీ ఒకేసారి five minutes ten minutes practice చేయడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి స్మాల్ కౌంట్స్తో స్టార్ట్ చేసి, అంటే ఫైవ్ ఫైవ్ కౌంట్స్తో టెన్ టెన్ కౌంట్స్తో స్టార్ట్ చేసి గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తే మీరు చేసే టైం అనేది ఇంక్రీజ్ అవుతుంది అండ్ విజన్ ఇంప్రూవ్మెంట్లో కూడా మీకు చేంజెస్ కనిపిస్తాయి అన్నమాట. ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తూనే మీరు డెఫినెట్గా మీరు తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మన ఐ విజన్ని ఇంప్రూవ్ చేసే vitamin A, vitamin C, vitamin E, omega three fatty acids ఇలాంటి విటమిన్స్ అన్నీ కూడా మన ఫుడ్లో ఉండే విధంగా చూసుకోవాలి. సో మనందరికీ తెలుసు ఐ విజన్ ఇంప్రూవ్ అవ్వాలి అని అంటే క్యారెట్స్ తినాలి అని చెప్తూ ఉంటారు కదా. సో డెఫినెట్గా క్యారెట్స్ తీసుకుంటూ ఉండాలి, సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి, fatty fish, eggs, green leafy vegetables, all kinds of vegetables, lentils, pulses ఇవన్నీ కూడా ఒక బ్యాలెన్స్డ్ మీల్స్ తీసుకోవడం అనేది అన్ని రకాల ప్రాబ్లమ్కి సొల్యూషన్ అని చెప్పుకోవచ్చు. సో బాడీలో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అన్ని రకాల పోషకాలు ఉండే విధంగా మీ మీల్స్ని బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేయడం అనేది చాలా అవసరం. అండ్ వీటన్నిటితో పాటు six to eight hours of sound sleep అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కలత లేని నిద్ర ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలు మంచిగా నిద్రపోవాలి. అండ్ దానితో పాటు బాడీకి హైడ్రేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి definitely two to three litres of water తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇవన్నీ ఫాలో అవుతూ ప్రతిరోజు సన్ రైజ్ టైంలో, సూర్యోదయం సమయంలో సూర్యుడు చాలా లేతగా మంచిగా చూడదగినట్టుగా ఉంటాడు కాబట్టి ఆ టైంలో సూర్యుడి వైపు కళ్ళు ఆర్పకుండా ఒక టూ త్రీ మినిట్స్ చూడగలిగినా చాలు. సో సన్ని అలాగే గేజ్ చేసి చూడండి, అది కూడా మన ఐ విజన్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ దీనితో పాటు అందరూ కామన్గా చేసే మిస్టేక్, అది చిన్నపిల్లలు అవ్వచ్చు పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కూడా స్క్రీన్ టైంకి బాగా అడిక్ట్ అయిపోయారు కాబట్టి స్క్రీన్ టైంని తగ్గించుకోవడం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ హెల్దీ హ్యాబిట్స్ అన్నీ మీ డైలీ రొటీన్లో ఇంక్లూడ్ చేసుకుంటూ స్క్రీన్ టైంని కాస్త మినిమైజ్ చేసుకుంటే చాలు, మీ ఐ విజన్ ఇంప్రూవ్ అవుతుంది. ఒకవేళ సైట్ ఉన్నట్లయితే అది తగ్గుముఖం పడుతూ వస్తుంది. సో ఫైనల్లీ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.